నీలం రామచంద్రయ్య భవన్ ప్రారంభోత్సవ సభ ఈ అధ్యక్షత వహించిన ప్రవీణ్, వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు, వేదిక కింద కూడా వేదిక ముందు కూడా చాలామంది పెద్దలు ఉన్నారు. అందరికీ mass line greater Hyderabad committee తరఫున అభినందనలు తెలియజేస్తూ, బస్తీ నిర్మాణానికి ఎంత శ్రమ ఉందనేటటువంటి విషయం, అందులో భాగంగా ఈ బస్తీకి అవసరమైనటువంటి ఒక ఆఫీసును నిర్మాణం చేసుకోవాలనేటువంటి తలంపు ఆ రోజు ప్రారంభించి అర్ధాంతరంగా ఆగిపోయిన దాన్ని తిరిగి ఈరోజు మళ్ళీ చేబూని దీన్ని విజయవంతంగా పూర్తి చేసినందుకు ఈ ప్రగతి నగర్ బస్తీ కమిటీకి నేను మాస్ లైన్ కమిటీ తరఫున హృదయపూర్వక విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే సమాజంలో ఎర్ర జెండాకి తగ్గుతుంది ప్రభావం అనేటువంటిది ఒక పక్కన నడుస్తూ ఉన్నది. ఎర్ర జెండా కంటే కూడా మిగతా జెండాల రెపరెపలు చాలా బాగా నడుస్తున్నాయనేటువంటి కాలం నడుస్తున్నటువంటి ఈ సందర్భంలో తెలంగాణ రాష్ట్ర నడిబొడ్డులో హైదరాబాదులోని ఒక ప్రగతి నగర్లో ఇలాంటి ఎర్ర జెండాతో కూడుకున్నటువంటి ఒక భవనం ప్రారంభం చేయడం అనేటువంటిది మరింత అభినందించదగ్గ విషయం అనేటువంటిది కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే గతానికి ఇప్పటికీ కాలం చాలా మారుతున్నది. అసలు మనం చేసే పోరాటాలకి మనం మనం ఏదైతే ప్రజాస్వామ్యం కోసం, మన గొంతు కోసం, మన హక్కు కోసం ఏదైతే పోరాటం చేస్తున్నామో దానికి భిన్నంగా ఈరోజు రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. మాట్లాడడానికి వీలు లేకుండా చేసేటటువంటి పరిస్థితి ఉన్నది. ఉమ్మడిగా కలిసి ఉండేటటువంటి స్థితి లేకుండా పరిస్థితి ఒకటి ఏర్పడుతున్నది. కేజీ రామచంద్ర గారు ముందే ఒక మాట చెప్పారు, ఇతర శత్రు వర్గాలకి పాలక వర్గాలకి కన్ను కుట్టే విధంగా మీ ఆఫీసు ఉంది అనేటువంటిది. ఇది అంతవరకు సరిపోద్ది, కానీ దీన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి పాత్రకు వాళ్ళు పూనుకుంటారు అనేటువంటిది కూడా ఇందులో వాస్తవమైనటువంటి విషయం. దానికి మనం తయారై నిలబడాలనేటువంటిది ఇక్కడ మనం ఈ ఈ ఆఫీస్ సందర్భంగా నేర్చుకోవాల్సినటువంటి విషయం అనేటువంటిది కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఆఫీస్ అంటే అక్క చెప్పినట్టుగా మనం అందరం నలభై ఏళ్లకు సంబంధించి ఆఫీస్ ఏర్పాటు చేసుకున్నాం అనేటువంటిది, ఇది మనకు మన కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది అనేటువంటిది ఒక అదనంగా ఉండొచ్చు. కానీ అవే కార్యక్రమాలకి ఈ ఆఫీస్ అనేటువంటిది కాకుండా సమాజంలో వస్తున్నటువంటి మీరు ఎట్లా తయారు కావాలంటే, మేము గ్రామంలో పనిచేస్తున్నప్పుడు మా ఊర్లో నేను ప్రారంభం చేసినప్పుడు అది ఆ ప్రాంతానికే ఒక గడ్డ అయింది, ఒక కేంద్ర బిందువు అయింది. ఇట్లా చాలా మంది పనిచేసినటువంటి ప్రాంతాలు అవి ఒక కేంద్ర గ్రామాలుగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మనకు ఈ ఆఫీస్ అనేటటువంటిది ఈ బస్తీ ప్రజానికానికి, ఇక్కడ ఉండే రెండు వందల నలభై బస్తీల యొక్క దానికి ఇది ఒక కేంద్రంగా మారటానికి కూడా మన యొక్క నడవడిక అనేటువంటిది ఉండాలనేటువంటిది కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంటే మా వరకు మాకు నలభై ఇండ్లు వచ్చినాయి, మాకు ఇల్లు వచ్చింది కాబట్టి సరిపోయింది, పోరాటం అంతటితో ముగియలే. కేవలం ఒక గృహమే కాదు, ఈ దేశంలో ఉండే ప్రజలకి గృహాలే లేవు, ఈ దేశంలో ఉండే ప్రజలకి తాగడానికి నీళ్లు లేవు, ఈ దేశంలో ఉండే ప్రజలకి బ్రతకడానికి అవకాశమే లేదు. అట్లాంటి పరిస్థితుల్లో మన పార్టీ మన వాళ్ళకి ఇది ఇది ఇవ్వటం ద్వారా పోరాటానికి మరింత శక్తి వస్తుందనేటువంటి ఉద్దేశంతో ఈ కమిటీ ఈ యొక్క బస్తీని ఏర్పాటు చేయడానికి మనం ప్రయత్నం చేశాం. ఆ ప్రయత్నంలో భాగంగా వచ్చినటువంటి మనం ఇల్లు వచ్చింది కాబట్టి మనది మనకు సరిపోద్ది కానీ అక్క చెప్పినట్టు పక్కింటితోనూ గొడవ, ఎదురింటితోనూ గొడవ, ఇది కాదు మన జీవితం, ఇది మన విషయం కాదు. మనకు ఈ రాజకీయాలు పరిచయం కావటం, ఈ రాజకీయాలతో మనం కలిసి ఉండడం అనేటువంటిది మన జన్మ ధన్యంగా మనం భావించాలి. ఇవి అందరికీ పరిచయం కావడం అనేటువంటిది కష్టంగా ఉన్నది, వాటిని కొనసాగించడం అనేటువంటిది కూడా కష్టమైనటువంటి విషయం. కానీ మనకు మనకు రెండు పార్టీలుగా ఈరోజు పరిచయం అయ్యి ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో సభ్యులుగా ఉండే పరిస్థితుల్లో ఈ ఆఫీస్ అనేటువంటిది ఒక విజ్ఞానానికి, అంటే జ్ఞానాన్ని సముపార్జించేటటువంటి ఒక ప్రక్రియలో భాగంగా, అంటే కేవలం మన బస్తీలో వచ్చేటువంటి పంచాయతీలే కాదు, సమాజంలో ఏం జరుగుతున్నది, ఎందుకు జరుగుతున్నది, ఎలా జరుగుతున్నది. ఈరోజు ట్రంప్ చేస్తున్నాడు, అందరూ పిచ్చి పిచ్చి అంటున్నారు, అది పిచ్చా, నిజంగా ఉన్మాదమా, లేదా ఏం చేస్తున్నాడు ట్రంప్ అనేటువంటిది అంటే చాలా మంది పిచ్చి చేష్టలు అనుకోవచ్చు. కాదది, అది పెట్టుబడిదారి విధానంలో ఉండేటటువంటి వైరుధ్యంలో భాగంగా కొనసాగుతున్నటువంటివి. అంటే ఈ వ్యవస్థను ఎట్లా నిలబెట్టుకోవాలనేటటువంటి దాంట్లో భాగంగా ఈరోజు ఆయన అట్లాంటి అమెరికా అగ్రరాజ్యం అనేటటువంటి దాంట్లోనే అట్లాంటి ప్రక్రియ ఈరోజు కొనసాగుతున్నది. అట్లాంటి మనం ఈరోజు ఈ ఆఫీస్ ఏదైతే ఉందో ఈ ఆఫీస్ని సరిగ్గా సక్రమంగా సద్వినియోగం, అంటే మనదే కాబట్టి మనం మతం కార్యక్రమాలు ఈయనే చేస్తాం, మన ఆఫీసే కాబట్టి మన ఆచార సాంప్రదాయాలన్నీ దీంట్లోనే చేస్తాం. ఇక మామూలు కమ్యూనిటీ భవన్కి మనకి తేడా లేకుండా పోతుంది. మీరు మళ్ళీ మన ప్రగతి నగర్ బస్తీ మీదకి ఒక ప్రెషర్ ఎందుకు ఇయ్యరు మీరు, మీరు ఇయ్యాలి దీనికి అంటే ఆఫీసుగా కమ్యూనిస్టు పార్టీగా కాకుండా ప్రగతిశీల కాముకుడుగా, అంటే అభివృద్ధిని కోరుకునేటటువంటి వాళ్ళుగా, సమాజాన్ని ముందు వైపు నడిపించేటటువంటి వాళ్ళంగా ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేయకపోతే బాగుంటుంది, అంటే ఏం చేస్తే ఆఫీసుని మనం మిగతా వాళ్ళు ఆదర్శంగా తీసుకునేటటువంటి ప్రయత్నం ఉంటుందో అట్లాంటి కార్యక్రమాలకు ఉపయోగించేటట్టుగా మనం ప్రయత్నం చేస్తే చాలా సద్వినియోగం అవుతుంది అనేటువంటిది కూడా మీరందరూ ప్రతి ఒక్కరూ ఆలోచించాలా. ఇది మనకు అవకాశంగా ఒక పార్టీ అంటే ఈ బస్తీ ఏర్పాటు కోసం చాలా ఎంత కష్టపడ్డామనేటువంటిది మన నరేంద్ర కావచ్చు, కిరణ్ కావచ్చు, ప్రవీణ్ ఇట్లా అక్క కావచ్చు, చాలా మంది చాలా విషయాలు చెప్పారు, చెబుతూ ఉన్నారు కూడా. కాబట్టి అట్లాంటి ఆఫీసు అట్లాంటి ప్రాంతంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రగతి నగర్లో నీలం రామచంద్రయ్య భవన్ ఏదైతే మనం ఆఫీస్ చేసుకున్నామో ఇక్కడ మనం ఒకటి ఐక్యంగా ముందుకెళ్ళాలి, మనం సమిష్టిగా ముందుకెళ్ళాలా. మనకు ఏ సమస్య వచ్చినా మన కమిటీ ద్వారా మాట్లాడుకోవాలా. అంతకు మించితే రెండు పార్టీల నాయకత్వాన్ని తీసుకొని మనం ఐక్యంగా ఆ విషయాన్ని ఒక మాటగా బయటకు పోయేటట్టుగా మనం ప్రయత్నం చేయాలా. రెండు అభిప్రాయాలుగా బయటికి పోతే ప్రజల మధ్యనే కాదు, మొత్తం సమాజంలోనే రెండు అభిప్రాయాలు ఏర్పడేటట్టుగా అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి అట్లాంటి దానికి మనం ఇవ్వకూడదు. మన సభ్యుడిది ఎంత న్యాయం, న్యాయం అనేటువంటిదే ప్రధానంగా గీట్రాయిగా మనం పరిగణన తీసుకోవాలి. సత్యం అనేటటువంటిదే గీట్రాయి తీసుకోవాలా. మనవాడు, మంచివాడు, దగ్గరున్నవాడు ఇది మనకు అక్కర్లా. మనం ఇంతకుముందు అక్క చెప్పింది పారదర్శకంగా మనం ఈ ప్లాట్లు ఇవ్వటంలో ఎంత పారదర్శకంగా మనం పనిచేశామో రేపు కూడా దీన్ని నడపడానికి కూడా, దీన్ని నిర్వహించడానికి కూడా అంతే స్పిరిట్ని, అంతే విప్లవ దృక్పథాన్ని, అంతే ప్రజాస్వామిక ప్రయత్నాన్ని మీరందరూ కొనసాగించాలని మరొకసారి ప్రగతి నగర్ బస్తీకి మీ ప్రజానీకానికి అందరికీ కూడా విప్లవాభినందనలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఈ ప్రాంతం మొత్తానికి కూడా ఒక ప్రత్యేకమైన రోజు. పోరాటం ద్వారా, త్యాగం ద్వారా, శ్రమ ద్వారా నిర్మించుకున్నటువంటి బస్తీ కమ్యూనిస్టు పార్టీ, ఎంఎల్ పార్టీ ఇచ్చిన చైతన్యంతో కార్మిక సంఘం కూడా దానికి తోడయ్యి ఈ ప్రాంతంలో ఈ బస్తీని నిర్మాణం చేసుకున్నాం. ఆ నిర్మాణం చేసుకున్న బస్తీలో ఆనాడు పార్టీగా నీలం రామచంద్రయ్య భవన్ అని పెట్టాలి అనేది పార్టీ కమిటీలో నిర్ణయించాక అది బస్తీ కమిటీలో దాన్ని అందరూ కూడా ఆమోదించి అంగీకరించారు. ఆ రకంగానే ఆనాడే దీనికి పేరు పెట్టడం అయింది. అప్పుడే పుట్టింది ఎన్ఆర్ భవన్. ఆ తర్వాత ఒక ఏడెనిమిది సంవత్సరాల తర్వాత ఇందాక సంధ్య గారు చెప్పినట్టు ఆ రకంగానే బస్తీ నిర్మాణానికి పార్టీ ఉమ్మడిగానే, పార్టీ జిల్లా కమిటీగానే ప్రతి విషయానికి సంబంధించి చర్చించి కొన్ని ప్రిన్సిపల్స్ని రూపొందించుకొని ఆ పద్ధతిలోనే పార్టీ నిర్మాణ కనెక్షన్ తోటే ఇక్కడ అన్ని కార్యకలాపాలు కూడా జరిగాయి అనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తించాలి. జిల్లా పార్టీ కమిటీ ఆ కృషి చేసింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ జిల్లా కమిటీలో అప్పుడు ఉన్న వాళ్ళమే. సరే, ఇప్పుడే నీలం రామచంద్రయ్య గారి గురించి ఆనాడు పెట్టినప్పుడు మనకు ఆయన గురించి అంత తెలియదు. కానీ ఈరోజు నీలం రామచంద్రయ్య గారు దేనికోసం కృషి చేశారు, ఏ మార్పు కోసం కృషి చేశారు, ఏ సమాజం కావాలని కోరుకున్నారు అనే విషయాన్ని మన ముందు చెప్పారు.
ఈ బస్తీ నిర్మాణం కూడా ఒక కేవలం ఆటో కార్మికులకి గృహం మాత్రమే కాదు, ఈ ప్రాంతంలో ఆ చైతన్యంతో పనిచేసేటువంటి వాళ్ళుగా ఉండాలి అని కూడా పార్టీ ఆనాడు కోరుకుంది. ఏ చైతన్యం? ఏం చైతన్యం? మన బతుకు మారడమే కాదు, సమాజం కూడా మారాలి. సమాజం మారకపోతే, మన చుట్టూ మారకపోతే మనం అంత మారము. మనం మారుతూ సమాజాన్ని ప్రభావితం చేస్తూ సమాజాన్ని మార్చాలి. సమాజ ప్రభావాలు మన మీద పడుతున్నప్పుడు మనం ఇంత గట్టిగా పట్టుదలతో దీక్షతో మనం నిలబడి కృషి చెయ్యాలి అనే లక్ష్యంతో ఒక కర్తవ్యంతో మనం ఈ బస్తీని ఏర్పరచుకున్నాం. ఇళ్ళుతో పాటు మనం ఒక మంచి ప్రభావాన్ని ఈ ప్రాంతం మీద పడేయగలిగేటువంటి బస్తీగా ఉండాలి అని కోరుకున్న వాళ్ళం. ఆ రకంగానే బస్తీ నిర్మాణము, ఆఫీసు ఆఫీసుకు స్థలం కేటాయించాలనే నిర్ణయం కూడా అందుకే ఆనాడు జరిగింది. సరే, ఒక ఇరవై ఐదు సంవత్సరాల పరిణామం. ఇరవై ఐదు సంవత్సరాలలో మొదటి తరం వాళ్ళు మాత్రమే పోరాటంలో ఉన్నారు. వాళ్ళ తర్వాత వచ్చిన తరం చిన్నపిల్లలుగా ఉన్న ఆ చిన్నపిల్లల తరం తర్వాత తరాలు కూడా డెవలప్ అయిన నేపథ్యంలో, మనకున్నటువంటి ఆర్థిక పరిస్థితులు కూడా మారిన నేపథ్యంలో మన ఆలోచనలో కూడా అనేక మార్పులు కూడా వచ్చి ఉంటాయి. ఏ మార్పులు వచ్చినా మన తాతయ్యని మనం మర్చిపోం కదా, మన నాన్నని మనం మర్చిపోం కదా. ఎవరి పిల్లలు అంటే ఫలానా వాళ్ళ పిల్లలము అని మనం చెప్పుకుంటాం కదా. ఇక్కడ కూడా ఏ ఆలోచనలు వచ్చినా ఏ మార్పులు వచ్చినా మన ఆర్థిక స్థితిలో మన పిల్లలు మెరుగైన జీవితాన్ని గడుపుతున్నా ఎంఎల్ పార్టీ పోరాటంతో సాధించుకున్నటువంటి ఈ బస్తీలో ఆ విలువలు ఒక తరానికి మాత్రమే పరిమితం కాకుండా మిగతా తరాలకు కూడా అందించడం ఏదైతే జరగాలో అది కొంత సన్నగిల్లింది అనేది ఒక వాస్తవం. ఆ ఆ నెక్స్ట్ తరం పిల్లల మీద వాళ్ళు చిన్నప్పుడు అవగాహన ఉండి లేనప్పుడు అనేక కార్యకలాపాల్లో డ్యాన్సులు వేశారు, అనేక ప్రోగ్రామ్స్. ఇక్కడున్న మహిళలైతే అనేక డప్పు డ్యాన్సులు హైదరాబాద్ నగరంలో మేడే వచ్చిందంటే పెద్ద పండగ. వాళ్ళ అప్పుడు పిల్లలందరితో కూడా డ్యాన్సులు అన్ని పార్టీకి ఒక పెద్ద అసెట్గా ఈ ప్రాంతం ఉండింది, ఈ బస్తీ ఉండింది. డ్యాన్సులు కానీ, మహిళల డ్యాన్సులు కానీ, కోలాటాలు కానీ, డప్పు డ్యాన్సులు కానీ, పాటల్లో కానీ అన్ని రకాల వాటిల్లో కూడా ప్రభావం పడి ఉన్న తరం ఉంది. కానీ నెక్స్ట్ తరానికి ఆ ప్రభావం లేదు. అది మనం ఎంత ప్రభావం వేసినా వినగలిగే పరిస్థితి ఉందా అంటే ఒక ఒక వరకు ఉంది, ఒక వరకు లేదు. ఆ వినగలిగే పరిస్థితిని ఉత్పన్నం చేయడమే మన ప్రత్యేకత.
ఎవరికీ ఉండదు. ఉన్నదంతా సర్దుకుపోయి బతుకుదాంలే అనుకునే వాళ్ళే ఉంటారు. కానీ బతుకుదాంలే కాదు, ఇది బతుకు కాదు, ఇంతకంటే ఇంకా గొప్ప బతుకు బతికే పరిస్థితులు వస్తాయి, గొప్ప సమాజం ఉంటుంది అని చెప్పే చైతన్యాన్ని అందించడమే ఒక కమ్యూనిస్ట్ పార్టీగా కర్తవ్యం. అట్లే ఇక్కడ ఎన్ఎల్ పార్టీగా ఆ లక్ష్యాన్ని, ఆ కర్తవ్యాన్ని పోషించాల్సినటువంటి అవసరము చాలా ఉంది అనేది చెప్పదలుచుకున్నాను. అదే క్రమంలో ఒక్క పాయింట్ని మాత్రం చెప్పదలుచుకున్నాను. నిజానికి ఈ జవహర్ నగర్ ప్రాంతం అంతా కూడా కొద్దిమంది బిల్డింగులు కట్టుకున్న వాళ్ళు ఉంటారు, కానీ మొత్తం శ్రమజీవులు ఉన్న ప్రాంతం, కష్టజీవులు ఉన్న ప్రాంతం. కష్టజీవులు శ్రమజీవుల్లో స్వార్థపరులుగా మారినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఈ ప్రాంతంలో ఉన్న పేదవాళ్ళ మీద దాడి చేస్తూ వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. మార్పులు అన్ని చోట్ల వచ్చినట్టే అక్కడ కూడా మార్పులు ఉన్నాయి. అయితే ఒకప్పుడు ఈ బస్తీ ప్రారంభంలో ఇది దీని స్ఫూర్తి తీసుకొని ఈ చుట్టుపక్కల బస్తీలన్నీ ఎలా నిర్మాణం చేసుకోగలిగి నిలబడగలిగారో ఆ విశ్వాసాన్ని ఈ బస్తీ ఇవ్వగలగాలి, ఈ ఆఫీసు దాని కేంద్రంగా పనిచేయగలగాలి అనేది ఒకటి మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం, ఇంత శ్రామిక జనం మన చుట్టూ ఉన్న వేల కుటుంబాలు, వేల కుటుంబాలు, లక్షల జనాభా, ఇది ఈరోజు పాలక పార్టీలకు ఒక పెద్ద హబ్బుగా, ఎలక్షన్ హబ్బుగా, ఓట్ల హబ్బుగా మారింది. వాళ్ళు దండుకుని పైసలు ఎలక్షన్లో నెల రోజులు ఈ ప్రాంతంలో తిప్పి పైసలు ఇస్తే వీళ్ళు పడిపోయేటోళ్ళు అనే ఒక చులకన భావం శ్రామిక ప్రజల మీద ప్రభుత్వాలకు ఉంది. దాన్ని మనము తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఇది మేము డబ్బులు నీవు నీ నీ దగ్గర అంతా పొట్టలో ఆస్తులు ఉన్నాయంటే అవి నీవు సంపాదించింది కాదు, మా శ్రమ మీద మీరు పొందినటువంటిదే, అది మేము తీసుకుంటాం, కానీ నీ పనికి మాలిన రాజకీయాలను మేము సహించము అని చెప్పే చైతన్యాన్ని మనం ప్రదర్శించాలి. నీలం రామచంద్రయ్య గారు ఏం చేశారు? వాళ్ళ గ్రామంలో బొల్లారం, బొల్లూరు, బొల్లవరం గ్రామంలో ఏ పాలక పార్టీలు కూడా ఓట్లేయడానికి వచ్చిన వాళ్ళు కాదంట. ఎందుకు? వీళ్ళకున్న ఇచ్చిన చైతన్యంతో ఏ పాలక పార్టీలు అనే దొంగ పార్టీలు కాబట్టి మేము ఓటేయమన్న నిర్ణయానికి వచ్చి నిలబడ్డారు. ఇక్కడ మనము అట్లా కాకపోవచ్చు, మనం కూడా నిలబడుతున్నాం ఎలక్షన్స్లో. మనము ఆ చైతన్యవంతంగా మన ఓటుతోటి వాడు మన నెత్తి మీద శటగోపురం పెట్టాలనుకుంటున్న వాడిని గెలిపించుకుందామా? మన ఓటుతో మన కళ్ళనే పొడిచేవాడిని గెలిపించుకోవాలనుకుంటున్నామా? మన ఓటుతో మన మధ్య కులం మత చిచ్చులు పెట్టి విద్వేష రాజకీయాలు నింపి మన మధ్య మనకు ఎన్ని కొట్లాటలు కావాలో అన్ని కొట్లాటలు చేస్తున్న వాళ్లకు ఓటేద్దామా అని నిర్ణయించుకోవాలి. అక్కడే మన చైతన్యవంతమైన పాత్ర పోషించాల్సి ఉంది. అందుకనే ఈ బస్తీ ఈరోజు ఇంత కట్టుకున్న దాని మీద డెఫినెట్గా అందరి దృష్టి, మంచి దృష్టి కూడా పడుతుంది, అదే సమయంలో చెడ్డ దృష్టి కూడా పడుతుంది. ఆ చెడ్డ దృష్టి పడ్డ వాళ్ళకు మంచి దృష్టిగా మార్చే కర్తవ్యం కూడా మీ పైన ఉంది అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఒక మంచి డేటును ఎంచుకొని ఒకవైపు ఎంఎల్ పార్టీ పుట్టింది, ఇంకొక వైపు రష్యా విప్లవానికి సిద్ధాంతకర్తగా ఉండి విప్లవంలో భాగస్వామైన లెనిన్ నూట యాభై సంవత్సరాలు పుట్టినరోజు కూడా, అంటే కరెక్ట్ డేట్లో ఈ ప్రాంతంలో మనం నిర్-, నిర్వహించుకొని ఈ ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము అంటే కార్మిక వర్గ పాత్ర ఒక దేశంలో మార్పులు తీసుకురావడానికి, దేశంలో విప్లవం తీసుకురావడానికి కార్మిక వర్గ పాత్ర ఎంత అవసరం ఉందని లెనిన్ చదివితే, రష్యా విప్లవాన్ని చదివితే మనకు అర్థమవుతుంది. అట్లాంటి ఈ పెద్ద జవహర్ నగర్ ప్రాంత శ్రామిక జనాలు బతికేటువంటి ప్రాంతంలో ఒక దిక్సూచిగా ప్రగతి నగర్ భవన్, ఎన్ఆర్ భవన్ మిగలాలనేది మేము కోరుకుంటున్నాం. మన ఐక్యత ముందు సమాజం ఓడిపోవాలి. ఎట్లా ఒక ఆశ్చర్యాన్ని రెండు పార్టీలు కలిపి ఆఫీసులు ఎట్లా కట్టుకున్నాయని ఒక ఆశ్చర్యానికి గురైనరో, ఏమి ఉన్నా మేము దోపిడీకి వ్యతిరేకంగా పీడిత ప్రజల పక్షాన ఉంటాము అనే చైతన్యాన్ని ఈ బస్తీ పోషించాలని కూడా మేము కోరుకుంటూ ఉన్నాం. ఆ డేట్ రోజు మీరు ఆఫీస్ పేరు ఎప్పుడో పుట్టినా ఆ డేట్ రోజే మీరు ఈ ఓపెనింగ్ పెట్టుకున్నారు కాబట్టి ఆ కర్తవ్యాన్ని నిర్వహిస్తారనే ఆశ కూడా మాకుంది, నిర్వహించాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఏదున్నా ఇంటి వరకే మీ చెల్ ఇంటి ఇండివిజువల్ ఇష్యూస్ ఇంటి వరకే ఉండాలి. బస్తీ అని వచ్చాక మన ఐక్యత ముందు మిగతా వాళ్ళు ఓడిపోయే చైతన్యాన్ని మనం ఇవ్వాలి. ఎంత చూడండి ఎంత దుర్మార్గం ఉందో ఈ దేశంలో. ఎక్కడైతే ఇంత పెద్ద శ్రామిక ప్రజలు జీవించే నివాస ప్రాంతాలు ఉన్నాయో అక్కడికి దగ్గరలోనే డంపింగ్ యార్డుని తీసుకొచ్చి ఆ మురికి గందల్లో మనల్ని కొట్టుకుపోయి చావండి అని చెప్పే పరిస్థితులు ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. ఒకవైపు ఇంకొకటి కూడా మీ అందరికీ తెలవాల్సింది, ఈ బస్తీలను కేంద్రంగా చేసుకునే డ్రగ్స్ వ్యాపారం, మాదక ద్రవ్యాల వ్యాపారం విపరీతంగా జరుగుతుంది. మీరు హైదరాబాద్లో పోలీసులు పట్టుకున్న వాళ్ళని అందరినీ చూస్తే అవన్నీ కూడా బస్తీల కేంద్రంగానే డ్రగ్స్, మత్తు మందుల వ్యాపారం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉండేటువంటి మన పేదరికం, మన ఇబ్బందులు, మన సమస్యలు మనం అన్ని కల్పించలేని పరిస్థితి మన పిల్లలకు వచ్చినప్పుడు వాటికి ఆశపడి మారిపోయి ఇంటికి కూడా నష్టం కలిగించేటువంటి పిల్లలుగా మారుతున్నారు. కాబట్టి మన బాధ్యత మనం మంచిగుంటే మాత్రమే ఇప్పుడు సరిపోదు. మనం మాత్రమే మంచిగుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు. మన పక్కన ఉన్న వాళ్ళు మంచిగుంటేనే మనం బాగుంటాం. మనం మంచిగా ఉండాలి, పక్క వాళ్ళను బాగుండేటువంటి పాత్ర చెయ్యాలి. ఆ రెండిటి మధ్య కూడా అంత సంబంధం అదే. అందుకనే మీ అందరికీ కూడా అందరినీ బస్తీ కమిటీ దీనికోసం కృషి చేసిన బస్తీ కమిటీని అభినందిస్తూ, ఇది పునాది రెండు వేల సంవత్సరంలో పార్టీ వేసిన వేసిన తర్వాత మధ్యలో ఆపేసిన దాన్ని పూర్తి చేసింది ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత బస్తీ కమిటీ. ఖచ్చితంగా పరిణామ క్రమంలో గుణాత్మక మార్పుకు దారితీస్తుంది. సో ఆ రకంగా ఈరోజు ఆఫీసు నిర్మాణంలో చేసుకొని ఆ వైపుగా మన అక్కలు, కుటుంబాలు, పిల్లలు, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం బస్తీ నిర్వహణ కమిటీ ఏదైతుందో ఆ వైపుగా కృషి చేయాలని, కృషి చేస్తారని, మీకు ఎప్పుడు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎట్లయితే మేమంతా మద్దతుగా ఉన్నామో, సపోర్ట్గా ఉన్నామో, మీలో కలిసిపోయామో, ఇప్పటికి కూడా రేపు కూడా అలాగే ఉంటామని చెప్తూ ముగిస్తున్నాను.